ఎమ్మెల్యే అరికెపూడి గాంధీకి మద్దతుగా పలువురు కాంగ్రెస్ నేతలు నార్సింగి పోలీస్ స్టేషన్కు చేరుకున్నారు. ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్, రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్, మాజీ M P Ranjith Reddy, Chevella M L A Kale Yadaiah, Anil, minority cell నాయకుడు ఫైమ్ కుమార్తె పలువురు నార్సింగి పిఎస్కు వెళ్లారు.
ఏమంటా అంటే గాంధీ గారి ఇంటి మీద జెండా ఎగరేసేంత దమ్ము కౌశిక్ రెడ్డికి ఉన్నదా? ఎందుకు మాకు చేతకాకనా? మేము అనుకుంటే మేము కూడా ఏమన్నా చేయగలుగుతాం. కానీ కాకపోతే ఏంటంటే అలాంటి మాటలు మాట్లాడి అలా ప్రజలను రెచ్చగొట్టి మనం రెచ్చగొట్టి ప్రభుత్వం పోయిందని మీకు ఎక్కడ కూడా ఏం ఆలోచన లేకుంటే ఏదో మాట్లాడుతున్నారు. అది మంచిది కాదు. మేము ఏమన్నామంటే గత ప్రభుత్వం ఉన్నాడు మీరు చేసిందే కదా ఇవన్నీ, మీరు నేర్పిందే కదా ఇవన్నీ, కొత్త నేర్చిందేం కాదు కదా, మీరు నేర్చిందే వాళ్ళు వేరే వాళ్ళు కూడా నేర్చుకున్నారు. కానీ ఇప్పుడు మేము తప్పు చేసింది ఏమున్నది ఇలా? చూస్తే ఇప్పుడు దానం నాగేంద్ర అని చెప్పినాడు, కోర్టు ఏదైతే ఉన్నదో దాన్ని ధిక్కరించి మేమేమో రూల్ కోర్టు ఏదో ఉందో ఆ రూల్ ప్రకారం చేస్తామని చెప్తున్నాడు. కోర్టు ఏది ఇచ్చిందో ఆదేశాల ప్రకారం మీరు ఓపిక పడితే ఏం పోతుంది మీకు? ఓపిక పట్టకుండా నీ ఇష్టం మాట్లాడకం, నేను ఈడికి వస్తా నేను ఆడికి వస్తా ఏం నోటి నుంచి అంటే అయిపోతుందా? మాకు కూడా అంత దమ్మున్నది, మేము కూడా ప్రభుత్వంలో ఉన్నాం, రూలింగ్ గవర్నమెంట్ ఉన్నాం, ఇవాళ ఏదైనా చేయగలుగుతాం చేయాలనుకున్నాం. కానీ అలాంటి పని చేయొద్దు. మా ముఖ్యమంత్రి గారు ఏమంటున్నారంటే సామ్రాజ్యంగా పోవాలి, మనం అవన్నీ పని చేయొద్దు అన్న అనవసరంగా మాట్లాడుకోవద్దని ఆయన నిన్న అనడంలో ఇలా గాంధీ గారు నిజంగానే ఆయన ఆయన చేసింది కరెక్టే, ఏం ఆయన చేసింది ఏం తప్పు కాదు. ఆయన ఇంటి మీద వచ్చి ఈయన మొనగాడు జాండా ఎగరేస్తాడా అని ఏమైతే మాట ఇది. అందుకని మాకు మాకు కూడా కోపం వచ్చినది. మా ఎమ్మెల్యే గారు కూడా నా దగ్గర దమ్ము లేదా నేను వస్తాను వచ్చి చూపెట్టినాను. అందుకని ఏమంటామంటే ఇప్పటికైనా నోరు మూసుకొని మాట్లాడే బాధ్యత తీసుకోవాలి, ప్రజలతో రెచ్చగొట్టొద్దు. మనం మీ అందరు తెలుసు, మీరు మంచోళ్ళు అయితే మీ ప్రభుత్వం ఆగేదే ఉండేదే, కానీ మీ నోటి తోడుతోనే ప్రభుత్వం పోయింది. మీరు చేసిన అభివృద్ధి ఏముందనేది ప్రజలకందరూ కూడా తెలిసిపోయింది.
మీకు నైతిక హక్కు లేదు కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలని చెప్తున్నాము. లేకపోతే తీవ్రమైనటువంటి పరిణామాలు, జరగబోయేటువంటి పరిణామాలకు మీరే బాధ్యత వహించొస్తుంది. హరీష్ రావు గారు ఒక సీజన్డ్ పాలిటీషియన్ కాబట్టి హరీష్ రావు గారికి నేను విన్నవించుకుంటున్నాను, మీ వాళ్ళని కంట్రోల్ చేయండి, కంట్రోల్ తప్పిపోతున్నారు, మరి అద్దు మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఎనఫ్ is enough. ఇక ఎంత మేము పేషెన్స్గా ఉండాలో, ఎంత ఓపికతో ఉండాలో అంత ఓపికతో ఉన్నాం. ఇక ఓపిక నశించే వరకు మమ్మల్ని పరీక్షించొద్దని చెప్పి మేము హెచ్చరిస్తున్నాము. లేకపోతే జరగబోయేటువంటి తీవ్రమైనటువంటి పరిణామాలకు ఆ పార్టీ బాధ్యత వహించాల్సి వస్తుంది. ఏదో మేము ఆ ఇంటికి వస్తాము, మా పార్టీ ఆఫీస్ నుంచి బయలుదేరుతాము అని అంత దమ్ముందా వీడికి? అంత దమ్ముంటే చూపిరా నాయనా, నీకు చూపిస్తా నేను కూడా. మేము కూడా ఒక స్టే ఒక్క స్టేట్మెంట్ రేపు ఇచ్చామనుకోండి, అందరి ఇండ్లు దిగ్బంధం అయిపోతాయి. బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అందరి ఇండ్లు దిగ్బంధం అవుతాయి. వద్దు, మేము ఎందుకంటే అధికారంలో ఉన్నాం కాబట్టి సామరస్యంగా ఉండి ప్రజా సమస్యల మీద దృష్టి కేంద్రీకరించాలని ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్పారు, జరిగింది. ఆయన ఫస్ట్ సారి స్టేట్మెంట్ ఇచ్చినప్పుడే ముఖ్యమంత్రి గారు చెప్పారు, వద్దు మీరు పేషెన్స్గా ఉండండి, అంటా ఉంటారు అనేది అనండి ఇవ్వండి, మీరు సామరస్యంగా ఉండండి అని చెప్పన్నారు. పిఎస్సి చైర్మన్ మీద మీరు వాగ్దానం చేస్తున్నారు, మీరు చేసేటువంటి ఏదైతే మరి క్రియేట్ చేస్తా ఉన్నారో అట్మాస్ఫియర్ని మీరు ఒకసారి ఆలోచించండి. అప్పుడు.
ప్రాంతీయ విభేదాలు, ఆంధ్రావాడు ఆంధ్ర తెలంగాణ విభేదాలు తీసుకొచ్చి ప్రాంతీయ విభేదాలు రెచ్చగొట్టినటువంటి తీరు, పార్టీ ఆ విధంగా మాట్లాడినందుకు ఆ శాసనసభ్యుడిని నిర్దాక్షిణ్యంగా సస్పెండ్ చేయాలి. లేని పక్షంలో దీన్ని ప్రేరేపించి పార్టీ ప్రమేయం ఉందంటే పార్టీ బహిరంగ బహిరంగంగా క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. చెప్పకుండా ఇదే పరిణామాలు కొనసాగితే జరగబోయే పరిణామాలకి ఆ పార్టీ నాయకులు బాధ్యత వహించాలి. ప్రశాంత వాతావరణంలో ప్రాంతీయ విభేదాలు రెచ్చగొట్టినటువంటి కౌశిక్ రెడ్డిని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.